Hi friends,
Hi friends.
ఈరోజు అయితే బీన్స్ కాయలు అయితే పెరుగుతున్నాము. వర్షం అయితే పడుతుంది, వర్షంలో కూడా కాయలు అయితే పీకుతున్నాము. మా అగసాట్లో మా కష్టాలు, రైతుల కష్టాలు చూడండి. వర్షంలో కూడా కాయలు పీకుతున్నాము.
కొంచెమన్నా కరుణించి దయ వంచి మా మీద ఏదన్నా చూపించండి మాకు. ఇట్లా వర్షంలో వాన అనక, వర్షం అనక, ఎండ అనక, మబ్బు అనక అన్ని పనులు చేస్తున్నాం మేము. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, రైతులకి ఎంత పని చేసినా మాకు ఇదిగా తీరలేదు. వాన కానీ ఎండ కానీ మబ్బు కానీ మాడ కానీ పని చేస్తూనే ఉన్నాము. రైతులు బాగుపడేది ఎట్లా? ఎంత చేసినా మాకు ఫలితం లేదు. ఈ కొమ్మల్లో ఎక్కి పెరకలేము,
చూడు, వర్షంలో కూడా పీకుతున్నాము.
ఏడాడ ఉన్నాయో చూడ. వర్షంలో కూడా పీకుతున్నాము.
పీక కంటే కాయలు
ఏకకంటే కాయలు చెడిపోతాయి, రైతు చెడిపోతాడు.
పూత అయితే వర్షానికైతే అంతా రాలిపోయింది.
రాలిపోయింది, కాయ పట్టలేదు,
కాయ అయితే తక్కువ పట్టింది. వాన పడినా రైతుకు లాసే, వాన పడకపోయినా రైతుకు నష్టమే.
లాసే. పట్ట చినుకులు పడుతూ ఉంటే, చెల్లికాడే సరసన ఉంటే, చిట్టాపట్ట చేతులు పట్టి చెట్టు నీడకై పరుగురుతుంటే, చెప్పలేని ఆహాయే ఎంతో ఎచ్చగా ఉంటుందో ఏ.
గట్టిగా
Okay okay.
ఏమండి శ్రీవారు, సంచులు ఎత్తుకొని రండి, వర్షం పడుతోంది, బకెట్లు నిండిపోయినాయి,
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
సంచులు లేవు, కాయలు పోయల్లా, త్వరగా రండి.
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
జానకి ఏడుండవే, వాన పడుతా ఉంది.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన. వెళ్ళి పది నిమిషాలు పెట్టి టెస్ట్ చేసుకోవాలి.
ఏం చేస్తాడా వానలో?
వాన వచ్చినా ఎండ కాసినా పీక చేస్తా ఉన్నాము.
గట్టిగా పడుతుందా, స్లోగా పడుతుంది వర్షము?
చెట్ల మీదనే ఉన్నాయి కాయలు.